జై శ్రీమన్నారాయణ. చూడండి, రేపే కదా మనకి కార్తీక మాసం మొదలు. అయితే దేవుని పటాలు ఎప్పుడు తుడవాలి, దేవుని పటాలు కూడా ఉపవాసం ఎలా చేయాలి, నియమాలు ఏంటి, నిష్ఠ ఏంటి అనేది మనం ఇక్కడ తెలుసుకుందాం. ముందు ముఖ్యంగా ఆడవారు చేయాల్సిన పనులేమిటి అనేది మనం ఇక్కడ తెలుసుకుందాం. అయితే రేపు మనకు కార్తీక మాసం మొదలు కాబట్టి ఈరోజు మంగళవారము, అందులోనూ పాడ్యం అయితే మధ్యాహ్నం నుంచే వచ్చింది. కాకపోతే రేపు ఉదయం పూట మీరు నాలుగు గంటలకు కానీ మూడు గంటలకు కానీ లేచి పటాలు అవి శుభ్రం చేసుకొని, ఇక మనకి స కార్తీక మాసం మొదలైన తర్వాత ఇక పటాలు అనేది తొడవటం కుదరదండి. రోజు చేసుకునే వాళ్ళు, ఉపవాసాలు చేసుకునే వాళ్ళు, నత్తాలు చేసుకు నత్తాలు అంటుంటారు, ఉపవాసాలు చేసేవాళ్ళు, ఇక అభిషేకాలు చేసేవాళ్ళు, వాళ్ళందరూ కూడా దేవుని పటాలు తొడవటం అంటే మధ్యలో సాధ్యం కాదు. కాబట్టి రేపు మొదటి రోజున కొంచెం ఆలస్యమైనా కూడా దేవుని పటాలు అవి తుడుచుకొని శుభ్రంగా పెట్టుకోండి. ఇక ఉదయం నుంచి ఏమీ తినకుండా సాయంత్రం పూట దీపారాధన చేసి ఆ తర్వాత మనకు ఆయనకు మహా నైవేద్యం పెట్టేసి తులసమ్మ దగ్గర శివయ్య తండ్రికి, ఆ తర్వాత మీరు ఆ అన్నం చుక్కల్ని చూసి అన్నం భోజనం చేసుకుంటే సరిపోతుంది. రోజు తల స్నానాలు ఆడవారికి అవసరం లేదండి. తొలి రోజుగా చేస్తే సోమవారం, శుక్రవారం అలా ముఖ్యమైన తిథులు నక్షత్రాలు ఉన్నప్పుడు చేసుకుంటే చాలు. రోజు మనం కొబ్బరికాయ కొట్ట అవసరం లేదు, రోజు నైవేద్యం చేయాల్సిన అవసరం లేదు. పూజ అయితే నిష్టగా చేసుకొని ఉపవాసం అయితే ఇలాగ ఉండి రోజు కూడా ఏదైనా ఒక బెల్లం ముక్క కానీ లేదంటే ఏదో ఒకటి చిన్న చిన్న నైవేద్యాలు త్వరగా అవేవి చేసుకొని కార్తీక పురాణము చదువుకొని ఒక్కొక్క అధ్యాయం కానీ లేదా కొంచెం సేపు అయినా మాకు ఏవి చదవటం రాదు అనుకున్నా సరే ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని నూట ఎనిమిది సార్లు చెప్పుకొని ఇలాగా పూజ అనేది చేసుకుంటే చాలా మంచిదండి. మనకి ఎన్నో మూడు వందల అరవై ఐదు రోజులు పూజ చేసినంత లక్ష్యం ఒత్తులు వెలిగించినంత ఫలితం అయితే వస్తుంది మొదటి రోజున మొదలు పెడితే.